హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా PHIRANGIPURAM గ్రామం నుంచి SRINU గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా PHIRANGIPURAM గ్రామం నుంచి SRINU గారు మనకు పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పట్టా పుంజు అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి కాకి నెమలని చెప్తున్నారు ఫ్రెండ్స్. పుంజు యొక్క రంగు కాకి నెమలుగా చెప్తున్నారు. ఇది మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు చెప్తున్నారండి. ఇది ఇప్పుడు పట్టా పుంజు, డబుల్ బాడీ పుంజు కూడా అవుతుందని చెప్తున్నారండి. మంచి క్వాలిటీ గల పుంజు చెప్తున్నారు. ఈ పట్టా పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే 23 దాకా ఉంటుందని చెప్తున్నారండి. 23 దాకా దీని హైట్ చెప్తున్నారు, 23 దాకా ఎత్తు చెప్తున్నారండి. ఇక బరువు వచ్చేసి 3.5 కేజీ చెప్తున్నారు ఫ్రెండ్స్. 3.5 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక ఈ పట్టా పుంజు యొక్క వయసు 9 నెలల వయసు గల పుంజుగా చెప్తున్నారు. 9 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇక ఈ కాకినెమలి పట్టాపుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 4,700 రూపాయలండి. 4,700 రూపాయలు చెప్తున్నారు. 4,700 రూపీస్ చెప్తున్నారు ఇది పుంజు యొక్క కాస్ట్ ఇది. ఇక ఈ ధరల కొద్ది బాగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న మెయిన్ మెయిన్ సిటీస్ కనీసం పంపిస్తామని చెప్తున్నారండి. బస్సు, ట్రైన్ ఫెసిలిటీ ఉండే సిటీస్ పంపిస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. అంతేకాకుండా దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ PHIRANGIPURAM గ్రామం చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, అలాగే గుంటూరు జిల్లా వాళ్ళు, పల్నాడు జిల్లా వాళ్ళు దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నేరుగా వెళ్ళి వారి అడ్రస్కి వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారండి. అలాగే ఎవరైనా SRINU గారి నెంబర్ నేను వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పట్టాభుజం తీసుకోండి. అంతేకాకుండా మీరు వీలైనంత వరకు నచ్చిన వాళ్ళు ఎవరైనా డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఇప్పుడు ఉన్నటువంటి వర్షాకాల పరిస్థితుల్లో కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం ఉందని చెప్తున్నారు. కాబట్టి మీరు వీలున్నంత వరకు దయచేసి లైవ్లో వెళ్ళి చూసుకుంటే కనుక మీకు పుంజు నచ్చితే కొనుక్కొని మీతో పాటు సేఫ్టీగా పుంజు ఇంటికి తెచ్చుకోవచ్చండి. కాబట్టి లైవ్లో వెళ్ళి చూసి తీసుకుని మాత్రమే ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక 2 రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెడితేయండి, అప్పుడే మీకు మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే వస్తుందండి. అలాగే మంచి మంచి ఫొటోస్ తీయండి, వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.